ఈరోజు నీ గుండె మీద చేసుకున్న ధైర్యంగా చెప్పగలవా? దేవుని ఎడల, నా సంఘం ఎడల, నా కుటుంబం ఎడల నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. పిల్లలు అంటారు కాస్త పెద్దగిన తర్వాత, ఆ ఏం సంపాదించావు నువ్వు, ఏమిచ్చావు, వాళ్ళు చూడు ఇల్లు మీద ఇల్లు కట్టారు, పొలాలు అంటే పొలాలు కూడా నువ్వు ఉన్నావు దేనికి? వాళ్ళు కొరకు రెక్కలు ముక్కలు చేసుకొని, వాళ్ళ యొక్క రక్తాన్ని చెమటగా మార్చుకొని, కళ్ళకు ఒత్తులేసుకొని, వాళ్ళే ప్రాణమనుకొని వాళ్ళని పెంచి పెద్దగా చేస్తే ఆ తల్లిదండ్రుల యొక్క కష్టము, వాళ్ళ యొక్క ప్రయాసాలకి గుర్తుకు రాదు. ఆ యొక్క ఏమంటారంటే బియ్యములో రాయిని ఏర్పడేసినట్లుగా తీసి పడేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల ఎడల పిల్లలు కృతజ్ఞత కలిగి ఉండరు. లేదా ఆ భర్త భార్య ఎడల కృతజ్ఞత కలిగి ఉండడు. ఆ భార్య ఇంట్లో ఇంటి పని, వంట పని అంతా చేసి ఎట్టి చాకరీ చేసి అలసిపోయి ఇంట్లో ఉంటే ఆ భర్త ఏం చేసావు, తిని కూర్చుంటున్నావు, నేను చూడు ఎంత కష్టపడి సంపాదిస్తున్నాను, ఆయన సంపాదించాలంటే ఈ ఇంట్లో చేయాలి కదా, ఈమె సాయం చేయకుండా ఈమె సహకరించకుండా ఆయన ఏం సంపాదిస్తాడు? ఆ భార్య యొక్క కష్టాన్ని భర్త గుర్తెరగడు, సూటిపోటి మాటలతో అవమానపరుస్తూ ఉంటాడు. కొంతమంది భార్యలు ఉంటారు, ఆ భర్త ఇంకా కుటుంబమే సర్వం అనుకున్న కుటుంబం కొరకు, పిల్లల కొరకు రాత్రి అనక పగులనక ఎండనక వాననక జీవితాన్ని దారపోసి ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి మరి ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉన్నావు పనికిమాలుడు. ఆయన చూడు ఎంత పెద్ద పట్టుచీర తీసుకొచ్చాడు, ఆ పక్క ఉండి మెడ నిండా చూడు ఎంత బంగారం మెరిసిపోతుందో, నువ్వు నా కనీసం నా మెళ్ళ ఒక తా నీ ముఖానికి నా మెళ్ళ ఒక తాడని చేయించావా, ఎందుకు నీ బ్రతుకు, నీది ఒక బ్రతుకు చూడు. ఆయన చేయగలిగింది చేస్తూ ఉన్నాడు. ఆ భర్త ఎడల ఈ భార్య కృతజ్ఞతగా ఎందుకు వాళ్ళ బతుకులు తెగిపోయిన గాలిపట్టాల్లాగా కనబడుతుంటే, ఎందుకు కుక్క ఇస్త్రాకులాగా ఉంటే అంటే దేవుని ఎడల మనుషుల ఎడల కృతజ్ఞత కలిగి ఉండరందుకే.